దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. మీ అందరి కొరకు కూడా నిరంతరము కూడా అనుదినము కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ ఆత్మీయంగా ఎదుగుతున్నారు, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడుతున్నాయి అని నేనైతే చాలా ఎదురు చూస్తున్నానండి. ఎప్పుడప్పుడు ఒక మంచి సాక్ష్యాన్ని నాతో పంచుకుంటారా, ఎప్పుడెప్పుడు వాట్సాప్లో మంచి మెసేజ్ని పంపించి, సార్ ఈ విషయంలో నేను ఆత్మీయంగా ఎదిగేను, ఈ విషయంలో నా ఆత్మనేతలు తెరవబడ్డాయి, ఈ విషయంలో చాలా బాగున్నాను నేను అనేటువంటి సాక్ష్యాన్ని ఎప్పుడు పంచుకుంటారని చెప్పి నేనైతే చాలా ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే నేటి ప్రశ్నకు తగినటువంటి జవాబుని మీ అందరికీ అందించాలని ఆశపడుతున్నాను. బ్రదర్ గారు, నేను పేరైతే నోట్ చేసుకోలేకపోయాను, కొంచెం బిజీగా ఉన్న కారణాన్ని బట్టి. లేకపోతే ఎవరే ప్రశ్న అడిగినా వాళ్ళ పేరుని నేను నోట్ చేసుకోవడం అనేది మొదలు పెట్టాలి ఇక నుంచి ఖచ్చితంగా. అయితే ఒక బ్రదర్ గారు నన్ను ఒక ప్రశ్న అడగడం జరిగిందండి. ఈ ప్రశ్న మనలో ఉన్న చాలామందికి ఎదురై ఉంటుంది. మనలో ఉన్నటువంటి చాలామందికి ఈ ప్రశ్న వచ్చే ఉండాలి. ఒకవేళ వచ్చి ఉండకపోతే మనం వాక్యాన్ని అంతగా చదవట్లేదు, దేవునిలో అంతగా ఎదగట్లేదు అనే అనుమానం కూడా వస్తుందన్నమాట. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఈ ప్రశ్న బ్రదర్ గారు అడగడమే కాదండి, కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు, మతోన్మాదులు కూడా ఈ ఈ మాటను పట్టుకొని దేవుని దూషించే ప్రయత్నం చేస్తున్నారు. మార్కు పదహారు పదహారులో ఉన్నట్టుగా నమ్మి బాప్తీసం పొందుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అనేటువంటి మాట చాలామంది మతోన్మాదులు ఈ మాటను ఉపయోగిస్తూ ఉంటారు కదా, ఈ వచనాన్ని ఎత్తి చూపుతూ ఉంటారు కదా. అందులో ప్రాముఖ్యంగా radhamanohardas గారు కూడా నమ్మి బాప్తీసం పొందుకుంటేనే రక్షణ, నమ్మకపోతే శిక్ష ఏంటండి, ఆయన దేవుడు ఎలాగవుతాడండి, వాడి దేవుడు ఎలాగవుతాడండి, అది మన ఇష్టం కదండి, నమ్మని వాళ్ళందరినీ కూడా నరకంలో వేసేయడం ఏంటండి అన్నట్టుగా కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా సన్నివేశాల్లో చాలామంది దగ్గర ఈ మాటను కూడా చాలామంది మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేకులు ఉపయోగించి మాట్లాడడం అనేది కూడా జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి ప్రశ్న కానీ ఇది కూడా అనిపించింది. ఎందుకంటే బ్రదర్ అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. ఎవరన్నా అడిగించారా లేకపోతే ఈయనకే మా ఆలోచన కలిగిందా అనేటువంటిది నాకైతే తెలియదు, కానీ మంచి ప్రశ్న ఏంటంటే, బ్రదర్ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. మనం క్రైస్తవ కుటుంబాల్లో పుట్టాం కాబట్టి మనం అందరం కూడా క్రైస్తవులు, మన తల్లిదండ్రులు క్రైస్తవులు కనుక ఖచ్చితంగా మనం కూడా క్రైస్తవులై ఉంటాం, అందులో సందేహం లేదు. ఇప్పుడు దేవుడు ఎవరి కడుపుని ఎవరిని పుట్టించాలనేది దేవుడికి తెలుసు కదా.
దేవుడు తెలుసు కదా, ఎవరిని ఏ గర్భంలో ఉంచాలో, ఎవరిని ఏ కుటుంబంలో నుంచి రప్పించాలో, ఎవరిని ఏ దేశంలో ఏ ఏ పరిస్థితుల్లో ఆయన కలుగు చేయాలన్నది దేవుడి యొక్క చిత్తం కదా. దాన్ని దాన్ని ఎవరో కూడా మార్చలేరు. ఆయనకి ఆ సమస్తము కూడా తెలుసు కనుక మరి దేవుడు కొంతమందిని హిందూ ఫ్యామిలీస్లో పుట్టేట్టుగా, కొంతమంది ముస్లిం ఫ్యామిలీస్లో ఎందుకు పుట్టిస్తూ ఉంటాడండి? తెలుసు కదా, ఆ కుటుంబాల్లో ఆ ఫ్యామిలీస్లో పుట్టడాన్ని బట్టి వారి వారే వీరు కూడా మారిపోతారో, వాళ్ళాత్మ కూడా నశించిపోద్దని దేవుడు తెలియదా? మరి దేవుడు పుట్టబోయేటువంటి వ్యక్తులను కూడా రక్షించాలి అనుకునే ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిస్తే బాగుంటుంది కదా. తెలిసి తెలిసి హైందూ కుటుంబాల్లో పుట్టి వాళ్ళ హైందువులుగానే బ్రతికి వాళ్ళ హైందువులుగానే జీవించి ఒకనొక సమయానికి హైందువుడిగానే చచ్చిపోతే వాళ్ళు నిత్య నరకానికి పాత్రలు అయిపోతున్నారు కదా. అది ఏ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు అయినప్పటికీ కూడా అదే పరిస్థితిలో ఉన్నారు కదని. అయితే మతం అనేటువంటిది మనం పెట్టుకున్నదండి. వాస్తవానికి దేవుడికి మతంతో సంబంధం లేదు. క్రైస్తవ్యం అనేటువంటిది అసలు మతమే కాదు. హిందూ అని, Christian అని, ముస్లిం అని, సిక్ అని, జైన్ అని ఇవన్నీ కూడా మనుషులు పెట్టుకున్నవి. దేవుడి దృష్టిలో అందరూ కూడా ఒకటే, అందరూ కూడా ఆయన స్వరూపంలో రూపొందించబడినటువంటి మానవ జాతి మాత్రమే. మతాలతో ఆయన సంబంధం లేదు. మనమైతే ఆ మతం ఈ కుటుంబాన్ని చూస్తున్నాం తప్ప అందరూ కూడా మనుషులే, అందరూ కూడా మానవులే దేవుని దృష్టిలో. మరి ఎందుకు అలా పుట్టిస్తూ ఉంటారని అంటే అది ఆ ప్రశ్నలో అర్థమైతే ఉంది, కానీ ఆలోచన చేస్తే మనకే అర్థమవుతుందండి. మనం కానీ జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాగని చెప్పి Christian ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళందరూ కూడా క్రిస్టియన్లుగా బ్రతికే వాళ్ళు కూడా లేరండి. క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి అన్యులుగా బ్రతికినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. నేను Christian కడుపును పుట్టాను, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా రక్షించబడిన తర్వాత పుట్టినవాడిని నేను. ఉన్నారు నా ఇంటి వారు, మా నాన్నగారి వైపు చాలామంది హైందువులు ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. కానీ నేను హైందుడిగా బ్రతికాను. పుట్టింది క్రైస్తవ పుట్టుకే, నేను క్రైస్తవ తల్లిదండ్రులకే పుట్టాను, కానీ హైందువుగా హైందుడిగా బ్రతికేవాడిని. మా తాతయ్య గారు ఒక దైవజనుడి ఉండి హైందవ ఆచారాలని తెలియకుండా నేను అవలంబించే వ్యక్తిని. కాబట్టి క్రైస్తవ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతారని అనుకోకండి. క్రైస్తవ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అన్ని రీతి పద్ధతుల్లో వాళ్ళు కొనసాగుతూ దేవునికి దూరంగా బ్రతికేటువంటి వ్యక్తులు కూడా చాలామంది లేకపోలేదు. అయితే ఇక్కడ దేవుడు మనిషికి స్వేచ్ఛ ఇచ్చాడండి. దేవుడు మనిషికి స్వాతంత్రత ఇచ్చాడు. ఆదాము అవ్వకి ఎలాగైతే స్వాతంత్రత ఇచ్చాడో నియమ పద్ధతులను కూడా ఆయన పెట్టాడు కదా. నువ్వు అన్నీ తినొచ్చు, ఇది మాత్రం వద్దు. Bible లో కూడా అయ్యే ఉన్నాయి. నువ్వు ఎలా ఉండాలి, అలా ఉండకూడదు, ఈ నియమాలు పెట్టాడు, ఈ ఆంక్షలు పెట్టాడు, ఈ లాస్ అన్నీ కూడా పెట్టాడు ఆయన, క్రమం అంతా కూడా పెట్టాడు. అలా ఉండడం ఉండకపోవడం మన ఇష్టం అది.
ఉండమని చెప్పి బలవంతం చేయడు, ఉండట్లేదు అని చెప్పి నేను ఇంకోటి ఇంకోటి చేసేయాలని అనుకోడు. తీర్పు అనేది ఉంది, ఆ తీర్పులో అడుగుతాడు, ఇదిగో నేను పెట్టిన వాటిని నువ్వు గౌరవించలేదు కనుక, నన్ను సన్మానించలేదు కనుక, నేను పెట్టినటువంటి ఆ పద్ధతులన్నింటినీ కూడా నువ్వు విసర్జించావు కనుక, తిరస్కరించావు కనుక, నాకేం సంబంధం, నువ్వే చేతులారా పాడు చేసుకున్నావు అని చెప్పి నరకానికి నెట్టివేయబడతాం. కాబట్టి అది మనకి స్వాతంత్రత ఉంది, మనకి స్వేచ్ఛ అనేటువంటి దేవుడు ఇచ్చాడు. మత మార్పులు చేస్తున్నారండి, ఈ మతంలోకి నడిపించేస్తున్నారండి, ఆ దేవుళ్ళలోకి నడిపించేస్తున్నారు, ఎవరు ఎవరు నడిపించేస్తారండి బాబు? ఆ దేవుడికి లేని ఆలోచన సేవకులకి ఆ క్రైస్తవ జనాంగానికి ఎక్కడి నుంచి వచ్చి పడుద్ది? ఎక్కడి నుంచి వచ్చి పడుద్ది చెప్పండి? ఎక్కడ లేదు, ఏ గ్రంథంలో కూడా లేదు. ఏదో ముస్లిం మత గ్రంథాలలో అలా ఉంటా ఉండొచ్చు. ఒకవేళ నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి అంగీకరించకపోతే వాళ్ళని విసర్జించి వాళ్ళని అది చేయలేదు ఇది చేయలేని. కానీ హైందవ గ్రంథాల్లో కానీ క్రైస్తవ గ్రంథంలో కానీ ఎక్కడా కూడా బలవంతంగా దేవుళ్ళలోకి నడిపించమనో, లేకపోతే హైందవ గ్రంథాల్లో కూడా ఎక్కడ నీ మతం కాని వారిని దూషించమనో వాళ్ళ గ్రంథాల్లో కూడా లేవు. కాకపోతే కొంతమంది ఇలా తగలబడ్డారంతే. వాళ్ళ గ్రంథాల్లో లేని వాటిని కూడా జరిగిస్తూ వాళ్ళ గ్రంథాలకి వాళ్ళ సాంప్రదాయాలకి చెడ్డ పేర్లు తెచ్చిపెట్టేటువంటిది వాళ్ళే అని చెప్పి వాళ్ళు గ్రహించుకోలేకపోతుంది. హిందూ గ్రంథాల్లో ఉన్నది ఎక్కడన్నా నీ మతాన్ని మన మతాన్ని గౌరవించినటువంటి వ్యక్తుల్ని, స్వీకరించిన వ్యక్తుల్ని దూషించమని ఎక్కడ ఉందా? ఇతర మతాలను ఎక్కడన్నా దూషించమని ఉందా? కొన్ని మా Bible లో ఎక్కడన్నా ఉందా? వీళ్ళు మనుషులు అలా తయారయ్యారు తప్ప ఎప్పుడూ గ్రంథాలు చాలా వరకు మంచియే. అయితే ఇక్కడ మీకు అర్థం కావలసినటువంటి విషయం ఏంటంటే, బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు దేవుడు తెలిసి తెలిసి అన్యుల యొక్క కుటుంబంలో ఎందుకు పెడుతున్నాడో అలా అనకండి ఎప్పుడూ కూడాని. ఇప్పుడు నా నుంచి ఒక వెనకాల ఒక రెండు జనరేషన్లన్నీ కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మా తల్లిదండ్రులు బాగా చదువుకున్న వాళ్ళు, మా వెనకటి తాతయ్య గారు, అమ్మమ్మ గారు చాలా బాగా చదువుకున్న వాళ్ళు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి విద్యావంతులు వాళ్ళందరూ కూడా. వాళ్ళ వెనకాల నుండి జనరేషన్ కూడా మంచి మంచి వ్యాపారాలు వాటిలో కొనసాగిన వ్యక్తులే. అయితే దానికంటే కూడా ముందున్నటువంటి జనరేషన్లో బహుశా అక్షరాస్యత అనేటువంటిది ఉండే ఉంటుంది. అందరూ కూడా చదువుకొని ఉన్న వాళ్ళైతే నా వెనకటి మూడు నాలుగు తరాల వెనకాల వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఉంటారంటారా? మనం చదువుకున్నట్టుగా మన ఎడ్యుకేషన్ లైఫ్ ఉన్నట్టుగా వెనకాల పిత్తలు కూడా అంత బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు అయితే ఉండరు కదా. చిన్న ఎగ్జాంపుల్, మన ముత్తమ్మమ్మలో ముత్తాతలో కూడా మన వంటి చదువులు చదువుకున్న వ్యక్తులు అయితే కాదు, చదువు అనేటువంటిది ఏమీ లేకుండా ఇంటికే పరిమితం అయిపోయినటువంటి వ్యక్తులుగానే ఉన్నారు. అంటే మన పూర్వీకులు, అంటే మన పూర్వీకుల కంటే కూడా మనం చదువు లేనటువంటి, అసలు అక్షరం తెలియనటువంటి ఫ్యామిలీస్లో పుట్టాం ఫ్యామిలీస్లో పుట్టాం. మరి ఇప్పుడు మా పూర్వీకులు అక్షరం తెలియని వారు, చదువు సంధ్య లేనివారు, కాబట్టి మేము కూడా అలాగే ఉండిపోతాము అని అనుకోకూడదు కదా. మా పూర్వీకులు ఏ తప్పు అయితే చేశారో మా పూర్వీకులు లేని ఫెసిలిటీస్ మాకు వచ్చాయి కనుక మా పూర్వీకుల్లో మేము ఉండకూడదని చెప్పి మనం చదువుకోవడానికి ప్రయత్నిస్తాం, మంచి విద్యావంతులుగా మారాలని ఆలోచన చేస్తాం, మంచి ఉద్యోగాలు సంపాదించాలని. అంటే ఇప్పుడు మనం పుట్టింది మనం పుట్టింది, మనం పడింది చదువులేని ఫ్యామిలీస్లోనే, కానీ చదవాలి, వాళ్ళ వలె అవ్వకూడదు అని అనిపించి చదువుకుంటున్నాం. సేమ్ ఇది అంతే. మనం పుట్టింది హైందవ ఫ్యామిలీస్లోనే, మనం పుట్టింది క్రీస్తుని ఎరగని ఫ్యామిలీస్లోనే, కానీ వాళ్ళు కోల్పోయినటువంటి రక్షణ భాగ్యాన్ని మనం కోల్పోకూడదు. వాళ్ళకి లేనటువంటి ఆ చదువుని మనం కలిగి ఉండాలని ఎలాగైతే కోరుకుని చదువుకోవాలనుకుంటున్నామో, వాళ్ళకి లేని రక్షణ మనం పొందుకోవాలి అనే ఆలోచన కలిగి ఉంటే అది ఏ కుటుంబం అయినా, అది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అయినప్పటికీ కూడా దేవుడు వాళ్ళని రక్షించుకుంటాడు. అది మనకి సంబంధించింది, ఫ్యామిలీకి, మతానికి, పితరులకి సంబంధించింది కాదు. అది మనకి స్వేచ్ఛ ఉంది. చదువు విషయంలో అంత జాగ్రత్త పడుతున్నప్పుడు ఆత్మరక్షణ విషయంలో కూడా జాగ్రత్త పడవలసిన అవసరత మనకు కలిగి ఉన్నాం కదా. అందుకే మన మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేసింది అపవాది. చూడవలసిన వాటినేమో చూడనివ్వట్లేదు, ఆలోచన చేయవలసిన వాటినేమో ఆలోచన చేయనివ్వట్లేదు, వ్యర్థమైన వాటిని వైపుగా చూపించే ప్రయత్నాలు వాడు చేస్తూ ఉన్నాడు. ఎంతకంటే పెద్ద అర్థం ఇంకేముంటుందంటారు? వాడు బ్రదర్ గారు మీరు అడిగిన ప్రశ్నకి సరైనటువంటి సమాధానం మీ అందరికీ కూడా అందిందనే నేనైతే కోరుకుంటున్నాను. ఎవరో కూడా ఏ దేవుడు అనేవాడు ఎవరిని కూడా బలవంతంగా నరకానికి నడిపించడండి. మనం మనం చేతులారా చేసుకునేది అది, మనం చేతులారా చేసుకునేటువంటిది తప్ప ఇంకోటైతే ఏం కాదు. మన పూర్వీకుల కుటుంబాల్లో దొంగలు ఉన్నారని చెప్పి మనం దొంగల్లో ఉందాం అనుకోం కదా. మంచిని చూస్తాం, నీతిని అనుసరిస్తాం, న్యాయంగా బ్రతకాలనుకుంటాం, నమ్మకంగా జీవించాలనుకుంటాం, మంచిగా ఉండాలి, వాళ్ళ వలే ఉండకూడదు అనేటువంటి అభిప్రాయం మనకు కలగాలి. అంతేగాని వెనకాల వాళ్ళు చదువుకోలేదు కాబట్టి నేను చదువుకోలేను కుటుంబంలో పుట్టాను కాబట్టి నేను చదువుకోలేని వాడిగానే ఉండిపోవాలి అనుకుంటున్నావు అంటే నువ్వు బుద్ధిహీనుడివి. వాళ్ళకి లేనటువంటిది నేను పొందుకోవాలనేటువంటి వాడివైతే నువ్వు బుద్ధిమంతుడివి, జ్ఞానవంతుడివి నువ్వు. కాబట్టి ఈ రెండాటిలో నువ్వేమై అన్నావో అది నీకు సంబంధించింది. కాబట్టి ఏ ఫ్యామిలీ ఇంకో మతం ఇంకోటి కాదు, దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు. ఎంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన యెడల మీరు ఎలా తప్పించుకుంటారు? నిర్లక్ష్యం చేయకండి, జాగ్రత్త పడండి, తెలుసుకోండి, తెలియకపోతే అడిగి నేర్చుకోండి. ఒకవేళ మీకు ఏమన్నా సందేహాలు ఉంటే నాలాంటి సేవకులు చాలా సేవకులు ఉన్నారు, వాళ్ళందరినీ అడగండి, నన్ను అడగండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే, అది ఏ మతమైనా, ఎవరు దేవుని ఎరగని వ్యక్తులు నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీ అందరికి కూడా సహాయపడతాను. మీ డౌట్లన్నీ కూడా దేవుని మూలంగా క్లియర్ చేస్తాను క్లియర్ చేస్తాను. కాబట్టి ఈ ప్రశ్నకు తగిన జవాబు దేవుడు మీ అందరూ కూడా అందించడం కోరుకుంటున్నాను. అనేక మందికి షేర్ చేయండి. ఇలాంటి సందిగ్ధంలో, ఇలాంటి అభిప్రాయంలో, ఇలాంటి మతోన్మాదులు వేసేటువంటి ప్రశ్నల్లో చిక్కుబడిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా అర్జెంట్గా షేర్ చేయండి. వాళ్ళ ఆత్మనేత్రాలు తెరవబడేటువంటి రీతిలో మీరు ఉండాలని దేవుని యొక్క పాత్రలకు మీరు కొనసాగాలని కోరుకుంటున్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.